ఉమ్మడి వరంగల్ జిల్లాలో TelanganaJagriti అధ్యక్షురాలు KalvakuntlaKavitha పర్యటన హన్మకొండ పట్టణంలో విశేషంగా కొనసాగింది. Telangana ఉద్యమ సమయంలో కీలక పాత్ర పోషించిన మహిళలు, యువత, ఉద్యమకారులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. హనుమకొండలోని వంద ఫీట్ క్రాస్ రోడ్డు వద్ద నుండి ప్రారంభమైన ర్యాలీ అమరవీరుల స్తూపం వరకు ఉత్సాహభరితంగా సాగింది. మార్గమధ్యంలో ప్రజలు కవితకు పూలదండలతో ఘనస్వాగతం పలికారు. హనుమకొండలోని పలు కాలనీలలో ఇటీవల వర్షాలతో తీవ్రంగా నష్టపోయిన ప్రజలను స్వయంగా పరామర్శించారు. వరదలతో ఇళ్లలోకి నీరు చేరి, గోడలు కూలి పాడైన వస్తువులను చూసి కవిత విచారం వ్యక్తం చేశారు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి పరిస్థితులపై రోగులతో మాట్లాడి తెలుసుకున్నారు.
అక్కడ ఉండేటటువంటి సమస్యలు తెలుసుకొని తద్వారా ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ ఎంజిఎంకి వచ్చినాం. Telangana కాకుండా అనేక ఇతర రాష్ట్రాల నుండి కూడా పేద ప్రజలు ఎంజిఎంకి వచ్చి వైద్య సదుపాయాలను ఉపయోగించుకుంటా ఉంటారు. మరి అటువంటి ఎంజిఎం ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఇదివరకు Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఉన్నటువంటి ఫెసిలిటీ సరిపోదు, కొత్తది కట్టుకోవాలని అనుకున్నాం. వరంగల్ జైల్ని కూడా కంప్లీట్ గా తీసుకొని ఒక ఇరవై ఫ్లోర్ల హాస్పిటల్ కట్టుకోవాలనుకున్నాం. అది మధ్యలోనే ఆగిపోయింది. ఇంకొక పక్క ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఎంజిఎం మీద బాగా ఒత్తిడి పెరిగినటువంటి పరిస్థితి కనబడతాం. అన్నిటికన్నా ఘోరం ఏంటంటే ప్రజల వద్దకు పాలన, ప్రజా పాలన పేరుతో వచ్చినటువంటి ప్రభుత్వాలు మరి కనీసం హాస్పిటల్లో ఏవైతే రెగ్యులర్ గా దాన్ని హెచ్పిఎస్ అంటారు, ఆ మెయింటెనెన్స్ ఛార్జ్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. దాంతో జరుగుతున్నది ఏంటంటే సూది ఉంటే దూది లేదు, దూది ఉంటే సూది లేదు అన్న పరిస్థితి ఉన్నది. మందులు.
మరిన్ని